నారాజన సమారంభా వ్యాస మధ్యమాం అస్మదాచార్య శంకరమధ్యమాం వందే గురు పరంపరా శారదాశారదాం భోజవదనా వదనాం భుజే సర్వదా సర్వదా సర్వదాం సన్నిధిం సన్నిధి క్రియా శ్రీమాత్రే నమ నమః ఈ రోజు మనం ఈ వీడియోలో మార్చి నెలలో అమావాస్య సమయంలో మనకి ఏర్పడబోయే షష్ఠగ్రహ కూటమి కొంత సమయం పాటు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అది ఏర్పడేది కూడా సంవత్సరాది సమయంలోనే ఏర్పడుతూ ఉన్నది దానివలన ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉండవచ్చు అనేది సూచనాప్రాయంగా ప్రధానంగా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ముందు జ్యోతిష్యం లేదా ఇప్పుడు మనం చూస్తున్న ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా మనం పనిచేస్తుంది అన్నప్పుడు ఇది గోచారము అనే పదం వాడడం జరుగుతుంది ప్రతి మనిషికి తన జాతక చక్రంలో లగ్నం నుంచి జాతకాన్ని చూస్తారు అది లగ్న చక్రం అలా కాకుండా మనిషి యొక్కటువంటి రాశి నుంచి స్థానాల్ని గణించి చెప్పబడేది ఒక రకంగా గోచార చక్రం అంటే ఆయన రాశి నుంచి ఈ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి తద్వారా ఈయన ఏ ఫలితాలు పొందవచ్చు అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుంది గోచార వశాది చెప్పేది జరుగుతుంది కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ లగ్న చక్రంలో గనక గోచారంలో అశుభ ఫలితాలు ఇచ్చేట్టుగా గ్రహం ఉన్న వీల లగ్న చక్రంలో ఇచ్చేవాడిగా గ్రహం ఉన్నట్లయితే కనుక ఆ ఫలితంలో కొద్దిగా మార్పులు కూడా ఉండవచ్చు కానీ జ్యోతిష్యం అంటే ఏంటి అర్థం జ్యోతి అంటే దీపం దీపం ఎవడికి అవసరం ఎవడైతే చీకట్లో ఉంటాడో వాడికి దీపం అవసరం పూర్తి వెలుతురులో ఉన్నవాడికి దీపంతో ప్రయోజనం లేదు అది ఉన్నా లేకపోయినా ఉపయోగం లేదు అలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు లేదా కొన్ని కొన్ని దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు అగమ్య గోచరం ఏంది స్థితి అంటే ఏం చేయాలి ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు ఒక మనిషి చీకట్లో ఉన్నాడు అంధకారంలో ఉన్నాడంటే ఎటెళ్ళాలి ఏంటి స్థితి దారి ఏంటి ఏవి తెలియని దిక్కుచోతున్న స్థితిలో ఉంటాం కదా అలా జీవితంలో కూడా అంధకారం ఏర్పడ్డది అన్న సమయంలో ఆ చీకట్లో ఒక చిన్న దీపం ఉన్నట్టయితే కనుక ఆ చిన్న దీపం మీకు ఇంటి వరకు వెళ్ళే దారిని పూర్తిగా చూపించకపోవచ్చు అలా అని అక్కడే ఉండడానికి కూడా అదైతే మీకు ఇబ్బంది పెట్టదు కదా ఒక చిన్న దీపం ఉన్నా ముందుకు సాగడానికి స్థా దారిని స్థలాన్ని చూపిస్తుంది అలా అగమ్య గోచరంగా మన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మనం ముందుకు వెళ్ళడానికి జ్యోతిష్యం అనేది ఏర్పడుతుంది చీకటిలో ఉన్నవాడి చేతిలో దీపం లాంటిదే మన మన పరిస్థితులు ఇబ్బందులు చీకట్లు కమ్ముకున్నప్పుడు తొలగించడానికి వాడే జ్యోతిష్యం కాబట్టి ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూసినప్పుడు ముందు అసలు ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ఎక్కడ జరుగుతుందనేది చూసుకోవాలి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడేది ఆ సమయం మొత్తం కూడా మీనంలో ఏర్పడుతున్నది అందులో కూడా సూర్యుడు సూర్యుడు అనేవాడు ఆత్మకారకుడు అని చెప్పబడుతుంది జ్యోతిష్యంలో అలాగే శాస్త్ర ప్రకారం కూడా నవగ్రహాలకి రాజు వంటి వాడు సూర్యుడు మొట్టమొదటి గ్రహం ఆ సూర్యుడు సూర్యుడుతో పాటే చంద్రుడు కూడా అదే సమయంలో కలుస్తున్నాడు అదే స్థానంలో చంద్రుడు మనఃకారకుడు అలాగే బుధుడు మనిషి యొక్కటువంటి బుద్ధిని ఆలోచన శైలిని వ్యాపారాన్ని ఇత్యాదు సూచించేవాడైన బుధుడు శుక్రుడు భోగకారకుడు మగవాడికి అయితే వివాహానికి కూడా కొన్ని కొన్ని సమయాల్లో వివాహకారకుడుగా కూడా శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు అటువంటి శుక్రుడు అలాగే మనందరికీ ఎక్కువగా నోట్లో నాణ్య గ్రహం అయ్యేదిరా అంటే శని ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నాయన్నా ఎవరి మీద తోయాలిరా అంటే శని మీదే తోసేయాలి మనం మానసికంగా స్థిరపరుచుకోవడం ఆ గ్రహం అట్లాంటిది కాకపోయినా ఎలా రా అంటే ఒకడెవడన వచ్చి వాడు మన ఇబ్బంది పెట్టాడంటే వీడు శనిలా దాబరించాడరా అంటాం శని నిజంగా మన ఇబ్బంది పెట్టేవాడా అంటే శని పని ఏంటి మనం చేసుకున్న దుష్కర్మల యొక్కటువంటి ఫలితాన్ని మనకు అందచేయడమే శనేశ్వరుడి పని జాతకంలో ఏ గ్రహాలైనా కానీ సరే మనకి దుష్ఫలితాలు ఇస్తున్నాయంటే ఈ శనేశ్వరుడు రాబట్టే నా స్థితి ఇట్లా ఉంది అదే శని లేకపోతే కనుక నేను ఇంకో స్థాయిలో ఉండేవాడిని ఈ మాటలు నిజానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి కారణం ఏంటంటే శని ఆ స్థానంలో మన జాతకంలో వచ్చి ఉన్నాడు అంటే నువ్వు ఇంతకు పూర్వ పూర్వజన్మలో అవ్వచ్చు ఈ జన్మలో ముందులో అవ్వచ్చు మోస్ట్లీ పూర్వజన్మలలోనే నీవు ఆ శని అక్కడ రావడానికి కావాల్సిన పనేదో చేసి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన ఒకరికి వచ్చి ఉన్నాడు నీకు కడుపులో గ్యాస్ వచ్చింది అంటే ముందు రోజు ఏదో శనగపిండు పనికిరాని ద్రవ్యం వచ్చిందావు కాబట్టి ఈరోజు గ్యాస్ వచ్చింది కడుపు నొప్పి వచ్చింది అజీప్తి వచ్చింది అలా నీకు మింగుడు పడని పనులేదు ముందు జన్మలో చేసి ఉన్నావు ఇప్పుడు ఆ కర్మ ఆచరించాలి కాబట్టి ఆయా గ్రహాలు ఆ స్థానాల్లోకి వచ్చి ఉంటాయి ముందుది గుర్తుంచుకోవాలి యా నా జీవితకాలంలో నవగ్రహాలు నా జాతకం అయ్యగారు చెప్పారు ఈ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అన్నారు నేను పుట్టిన సమయం ఆ సమయంలో పుట్టడం నా తప్ప నేనేం పాపం చేశాను చేసావు నువ్వు కర్మని అది చేసి ఉన్నావు సనాతన ధర్మంలో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిందే పునర్జన్మ సిద్ధాంతం మనం జ్యోతిష్యం చెబుతున్నాము అంటే వేదాంగాల్లో జ్యోతిష్యం అనేది నేత్రముల వంటిదే అని చెప్పారు అంటే మనిషి యొక్కటువంటి పూర్వ జన్మల ఫలితాన్ని బట్టి ఈ జన్మలో వాడు అనుభవించాల్సిన కర్మలని సూచించేది జ్యోతిష్యం సరే కొంత కొంతమంది చెప్పేదాని ప్రకారం శాస్త్రం ప్రకారం కూడా వాడు అనుష్ఠాన పరుడు భక్తుడు లేదా ఉపాసకుడు అయి ఉంటే వీడు ఈ జన్మలో కనుక సత్కర్మలు ఏదైనా ఆచరించి ఉంటే వాడికి వచ్చే గండ దోషాల నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఏదైనా దోషం ఉన్నది అనేప్పుడు దానికి శాంతి ఏంటి ప్రాయశ్చిత్తం ఏంటి ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి అనే మాట మనం అంటున్నామంటే మనం దుష్కర్మ చేయడం వచ్చిన ఫలితాన్ని ఈ సత్కర్మల ద్వారా తీసేయొచ్చు కూడా అది కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే చెప్పాక విధంగా కనుక గ్యాస్ వచ్చిందంటే దానికి మాత్ర కూడా ఉంటుంది మిగితాది పోవడానికి ఇట్లాంటిదే ఇది కూడా సో ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఆ శనేశ్వరుడు మీద వేసే అభాండాలు భక్త ప్రియ శనేశ్వరుడు అష్టోత్రంలో వస్తుంది ఆయన భక్తుల యొక్కటువంటి ప్రియుడంట ఎవరికన్నా వాళ్ళ శని మహర్దశ వచ్చింది కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పడాలి ఇప్పుడిప్పుడే నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను లేని ఇప్పుడిప్పుడే పనులు చేయడం మొదలుపెట్టాను నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి నా ఇష్టదేవ శనేశ్వరుడు అండి ఎంత మంచోడు నేను చేసిన కర్మల గురించి నాకు అనుభవింపజేయడానికి వచ్చాడు ఉన్నంతకాలం ఇబ్బందులు పెట్టి జీవితంలో ఎట్లా బతకాలు నేర్పించి వెళ్లే ముందు మంచి చేసి వెళ్తాడు కూడా శని కాబట్టి నాకు కూడా చేసి వెళ్ళడానికి మా యొక్కటువంటి గురువు లాగాను వచ్చాడు నా జీవితంలో మనసులో గుర్తుంచుకొని శనివారం శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు నువ్వుల గింజలు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి కుదిరితే ఒక ప్రదక్షిణాలు చేశానుకో దండం పెట్టుకొని రెండే అనుకో భక్తుడిలాగా ఇబ్బంది పెట్టాడు ఇబ్బందులు వచ్చినా ఎట్లా తట్టుకోవాలి తట్టుకొని ఎలా బయటికి రావాలి అనే యొక్క ప్రభావాన్ని కూడా ఆ శనేశ్వరుడే చూపిస్తాడు అనేది గుర్తుంచుకోవాలి అంత విశేషమైన గ్రహం శనేశ్వరుడు నవగ్రహాల్లో బలమైన గ్రహం కూడా శనేశ్వరుడు అని చెప్పచ్చు రకంగా కానీ భయపెట్టే గ్రహం కూడా ఆయనే ఆ శనేశ్వరుడు కూడా ఇక్కడ కలిసి ఉన్నాడు వీటితో పాటు శాస్త్రంలో శనివత్ రాహు అనే మాట వాడతారు శనితో సమానమైన వాడు కానీ ఛాయాగ్రహం ఏదిరా అంటే రాహుగ్రహము రాహు ఎలాంటి వాడు మీరు నవగ్రహాల్లో కనుక రాహుని చూసినట్టయితే ఆయనకి ఈ శిరస్సు ఉండదు సర్పం యొక్కటువంటి శిరస్సు కనిపిస్తూ ఉంటుంది కారణం ఏందా అంటే సాగర మదనం అనేది జరిగినప్పుడు సరే కొన్ని కొన్ని కారణాల వలన అమృతం పుట్టించడానికి దేవతలు ఒక్కల వల్ల కాదు కాబట్టి ఈ దేవతలు రాక్షసులు ఇద్దరిని కలిసి సాగర మదనం చేయమని చెప్పారు రాక్షసులు ఒప్పుకోరు మాకేం పని ఇన్ని రోజులేదు కర్మ ఇన్ని రోజులు యుద్ధం చేశాం ఇప్పుడు మీరు నేను ఒకటే అయ్యాం ఇప్పుడు కొట్టుకుంటాం యుద్ధం దరిద్రీ వదులుతుంది చూద్దాం అంటారు కానీ ఈశ్వరుడు యొక్కటువంటి ఆజ్ఞానుసారము ఆ పెద్ద మనిషి ఆ శివుడు చెప్పారు కాబట్టి మేము చేస్తామని ఒప్పుకొని సాగరమధనానికి వచ్చారు ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సాగరమధనం చేశారు సరే హలాహల ఉద్భవము జరిగింది మనకు తొందరలో శివరాత్రి కూడా వస్తుంది అంత విశేషమైన కథ ఇది సరే హలాహలం వచ్చింది ఈశ్వరుడు మింగాడు ఆఖరికి అమృతం వచ్చింది ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే పని ఇద్దరూ చేశారు కానీ ఫలితం మాత్రం ఒకరికే రావాలి ఒక రకంగా చెప్పాలంటే అంటే దేవతలకి ఈ ఫలితం వచ్చేట్టుగా చేయాలి ఈ బాధ్యత ఎవరు చేయాలి నేను నీకు ఈ అనుభవం అంటే ముందు రాక్షసులు ఇప్పుడే యుద్ధానికి వస్తారు అమృతం లేదు దేవతలకు అమరత్వము లేదు కాబట్టి ఆ నారాయణుడే వేరుకున్నాడు ఇక్కడ ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను నా జీవితకాలం మొత్తము పాతక కర్మలు చేసి ఒకరోజు నేనేదో దానం చేశానండి ఈ రోజుతో నాకు పాతకాలు అన్నీ పోయినాయండి అంటే అది జరగదు ఏ క్షణమైతే మనకి బుద్ధి విచక్షణ మంచి చెడు తెలిసిందో అప్పటి నుంచి మనం పాతక కర్మలు చేయడం ఆపి తీరాలి ఒక రకంగా చెప్పాలంటే దేవతలు అంటే దివ్య గుణములు కలిగిన వారు ఒకరికి మంచి చేయాలనే గుణాలు కలిగేవారు ఏ దేవతలైనా తీసుకోండి మనుషులకి వాళ్ళ వాళ్ళకు కావాల్సిన పనులు చేయడానికి ఆధిపత్యం దేవతలు వహిస్తూ ఉంటారు ఇంద్రుడు మనిషి యొక్క ఇంద్రియాలకి ఆధిపత్యం వహిస్తాడు వరుణుడు జనానికి వా వానలకి ఇత్యాదులందరికీ ఆధిపత్యం వహిస్తున్నాడు అగ్ని జ్వాలలకి అగ్నికి మంటలకి మన ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా అని ఉపయోగపడుతూ ఉన్నాడు ఇటువంటి మంచి సహాయం చేసే గుణం దైవత్వమైతే ఒక మనిషికి చెడు చేసే గుణమే రాక్షసత్వము అలా దేవతలు రాక్షసులు ఇద్దరూ చేసినా సత్ఫలితాన్ని అమరత్వాన్ని ఎవరికిస్తారు ఎవరికిస్తారయ్యా అంటే ఈశ్వరుడు నువ్వు ఆ పని చేసినా ఫలితాన్ని మాత్రం దైవత్వం కలిగిన వాడికే ఇస్తారు మనుషుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు పుణ్యంపరహిత పాపంచ నువ్వు నువ్వొకడికి మంచి చేయడం పుణ్యమైతే అవతల వాడిని ఇబ్బంది పెట్టడమే పాపము అని చెప్పారు కదా శాస్త్రంలో అట్లా ఈ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని దాల్చగా వీళ్ళకి మధ్యలో ఈ సాగరం ఏదో చేశారు కానీ ముందు నుంచి ఉన్న ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి కదా రాక్షస ప్రవృత్తి ఏంటి తినడానికి నోట్లోకి రుచికరంగా ఏదైనా ఆహారం దొరుకుతుందంటే అదేమవ్వాలి ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా చెడుదా అనవసరం ముందు లోపలికి వెళ్ళాలి తర్వాత అజ్జేసే పని అది మనం మళ్ళీ మెందులు మిందుతో కూర్చోవాలి అదొక రాక్షస ప్రవృత్తి కదా వీళ్ళ కంటికి ఇంపుగా చూడడానికి అందంగా ఏదైనా కనిపిస్తే ద్రవ్యం అండి ఆభరణము ఇల్లు స్త్రీ ఏదైనా కనిపిస్తే వాళ్ళు దాన్ని అనుభవించాలి లేదా దాని ఎందే తన్మయత్వం చెప్పి బుద్ధి మొత్తం అక్కడే ఉండిపోవాలి వీడు చదివితే బాగుపడతాడు చదవడానికి సమయం ఉంది వీడిని చదవనీయకుండా ఆకర్షిస్తూ పక్కనేదో వచ్చింది ఈ చదవడు బాగుపడడు ఆ పక్కందాన్ని చూస్తూ కూర్చుంటాడు అదే రాక్షస ప్రవృత్తి అదే బుద్ధి చాంచల్యత ఆ రకంగా విష్ణుమూర్తి ఉద్భవించినప్పుడు ఈయన మోహిని రూపంలో రాక్షసులను మోహింపజేసి దేవదానవులకి అమృతాన్ని పంచినప్పుడు ఒకే ఒక్క గుడు మాత్రం ఒకే ఒక్క రాక్షసుడు మాత్రం దేవతల్లో వచ్చి కూర్చున్నాడు వీడు రాక్షసుడైనా వీడికి ఏమైంది జ్ఞానం ఉంది కదా ఆ జ్ఞానం కారణం చేత దేవతల్లోకి వచ్చి కూర్చున్నాడు మాట మాటే ఒక సభలో కూర్చున్నప్పుడు లేచి వెళ్ళిపోమండడం పనికిరాదు ఎవరైనా కానీ సరే ఈ మధ్య కాలంలో బంతులు వస్తే నువ్వు నువ్వు పైకిలా ఆలు కూర్చుంటారు ఈ స్థానం ఇది ఇది ముందు ఆలోచించాలి వచ్చాక లేపడానికి లేదని ఆ రాహుకి కూడా అమృతం ఇయ్యగా ఆ రాహు అమృతాన్ని సేవిస్తాడు తర్వాత విష్ణుమూర్తి ఆ రాక్షసుల యొక్కటువంటి శిరస్సుని రాహుని శిరస్సు ఖండించిన అమృతం తాగడం వలన అతనికి అమరత్వం వచ్చిన కారణం చేత బ్రహ్మ ఒక సర్పం యొక్కటువంటి శరీరాన్ని శిరస్సుని వేరు చేసి ఈయన అంటించి రెండు గ్రహాల కింద మారాయి రాహు కేతువులు ఈ ఉపగ్రహాల కింద నవగ్రహ స్థానాన్ని ఇచ్చాడు అంటే జ్ఞానం కలిగిన రాక్షస గ్రహము రాహువు కానీ రాక్షసుడే అది గుర్తుంచుకోవాలి ఈయన జ్ఞానం కేతువు కింద పక్కన ఉంది ఈ రాహు మాత్రం రాక్షసుడి కిందనే మిగిలి ఉన్నాడు అటువంటి రాహు ఈ గ్రహాలన్నీ కలిసి ఒక స్థానంలో ఒక రోజు అది కూడా సంవత్సరాది రోజు కలిసి ఉన్నాయి అదే షష్ట గ్రహ కూటమి కింద కలిసి ఉంది తత్ఫలితాలు ఏంటి అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం శుభం భగవద్ శ్రీమాతేనమ ఇక ఇప్పుడు కన్యారాశి వారికి షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ఫలితాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రధానంగా ఈ షగ్రహ కూటమి అనేది కన్యారాశి వారికి సప్తమ స్థానంలో ఏర్పడుతూ ఉన్నది అలాగే ఈ కన్యా అధిపతి అయిన బుధుడు కూడా ఆ కూటమిలోనే కలిసి ఉన్నాడు అదే సమయంలో సప్తము స్థానం అనే విషయాన్ని ప్రధానంగా గుర్తుంచుకోవాలి స్థానం అంటే భార్యాభర్తలకి సంబంధించిన స్థానం ఆ స్థానంలోనే రాహువు శని శుక్రుడు బుధుడు సూర్యుడు చంద్రుడు ఇంతమంది కలిసి ఉన్నారు షష్టగ్రహ కూటమి వలన సరే వీళ్ళ సొంత బలం ఏదన్నా ఉందా అంటే అది కూడా అదే స్థానంలో పడి ఉన్నది కొద్ది శత్రుగ్రహాలతోటి కలిసి ఉన్నది ఉద్యోగానికి కూడా కొంతవరకు ఈ స్థానమే ప్రభావం చూపిస్తూ ఉంటుంది కాబట్టి కుదిరినంతవరకు మొదటి విషయంగా ఈ షష్ట గ్రహ కూటమి అనేది ప్రధానంగా నడుస్తున్న సమయంలో ఈ భార్యాభర్తల మధ్యలో ఎవరన్నా వచ్చి ఎవరన్నా మాటలు చెప్పినా వాటిని పట్టించుకోకుండా ఉండడం వీళ్ళ ఎదురుగా లేదా వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఏది జరుగుతున్నది అనే దాన్నే ప్రధానంగా తీసుకోవడం లక్ష్య పెట్టి దాని ప్రకారంగా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి బయట వాళ్ళు చెప్పినవి వేరే వాళ్ళు చెప్పినవి విని మీ యొక్కటువంటి దాంపత్య జీవితం మధ్యలోకి వేరే వాళ్ళ మాటలు తీసుకొచ్చి నాశనం పట్టించుకోకుండా ఉండడం మంచిది అది నిజ జీవితంలో ఈ సమయంలో జాగ్రత్తగా ఉందా మిగతా సమయంలో ఎవరైనా ఆ విధంగా చేస్తే అదృష్టవంతులనే చెప్పాలి కానీ ప్రభావం ఆ సమయంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగే కన్యారాశి వారికి బుధుల అధిపతిగా ఉంటాడు కాబట్టి వ్యాపారంలో ఉండే అవకాశాలు లేదా వ్యాపారం చేయాలి అనే రకమైన ఆలోచనలు కూడా ఎక్కువగా ఉంటాయి సప్తము వ్యాపార స్థానం కూడా ఆ వ్యాపార స్థానంలోనే శనేశ్వరుడు ఉన్నాడు రాహుతో కలిసి ఉన్నాడు ఈ ప్రభావం వలన వ్యాపారస్తులకి కొంతవరకు దుష్ఫలితాలు కనిపించే అవకాశాలు కూడా ఎక్కువ వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనడము ఎదుర్కొనడము రావాల్సిన ధనం రాకుండా ఆగడము అలాగే వ్యాపారంలో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత లాభాలు అనేవి లేకుండా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి వ్యాపారం చేసేవారు కూడా ఈ షష్టగ్రహ కూటమి ఉన్న సమయంలో కొన్ని రోజుల వరకు జాగ్రత్తలు తీసుకోవడం అనేది అవసరం పని వాళ్ళని అనవసరంగా ఒక మాట అనకూడదు అది గుర్తుంచుకోవాలి ఈ సమయంలో సరే ఒక విషయాన్ని మనం చూసినా మీరు ఒక పని చేస్తే ఎలా ఉంటుందో మన చేతి కింద పని చేసేవారు అదే విధంగా చేయలేకపోవచ్చు ఎందుకంటే మీకు ఆ క్యాపబిలిటీ ఉంది కాబట్టి మీరు హెడ్ కింద పైన స్థానంలో ఉన్నారు మీ పని వాళ్ళకి అది రాదు కాబట్టి మీ కింద వచ్చారు కదా నువ్వు అలా ఎందుకు చేసావు ఇలా ఎందుకు చేసాడో వాళ్ళని కోప్పడడం వల్ల ఉపయోగం లేదు వాళ్ళతో సరిగ్గా చేయించుకోలేకపోవడం మీ తప్పు వాళ్ళకి చేయడం రాకే మీ దగ్గర పనిలో ఉన్నారు అది గుర్తుంచుకొని మన దాసులు అంటే కింద పని చేసేవారు కనుక ఏదన్నా తెలిసి తెలియక తప్పు చేస్తే దానివల్ల గొడవ పడకండి తద్వారా మీరు దుష్ఫలితాన్ని పొందే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అలాగే రాహువు కూడా అదే స్థానంలో ఉన్నారు కాబట్టి సహవ్యాపారులు లేదా అదే వ్యాపారంలో ఉన్న మీ శత్రువులు ఎవరన్నా ఉన్నా వాళ్ళు అది చేశారు కాబట్టి నేను ఇది చేస్తాను వాళ్ళు ఇంత పెట్టి కొత్త వస్తువులు తెచ్చారు కాబట్టి నేను ఇంకొంచెం ఎక్కువ పెట్టి తెస్తాననే పంతాలకి వెళ్ళకండి కుదిరినంతవరకు ఈ గ్రహకూటం అయిపోయేంత వరకు కూడా ఉన్న దాంట్లో ఆ వ్యాపారాన్ని నడిపించుకునే ప్రయత్నాలు అనేవే చేయండి అంతేగాక సూర్యుడు చంద్ర బుధుడు వీళ్ళు కూడా అదే స్థానంలో ఉన్నారు కాబట్టి ఒక విషయం ఏంటంటే సూర్యముధులు కలిసి ఉంటే మంచి యోగం వ్యాపారపరంగా కానీ జీవితంలో కూడా మంచి స్థానంలోకి వెళ్తారని సరే అది వాళ్ళ స్వక్షేత్రాలను బట్టి ఇంకొన్ని వాటిని బట్టి ఉంటుంది చూసుకున్నా ఇక్కడ సూర్యబుధులు కూడా కలిసి ఉన్నా కానీ సరే వీళ్ళ ఇద్దరి బలం కంటే బలంగా రాహు మరియు శని కలిసి ఉన్న ప్రభావం అనేది కనిపిస్తూ ఉన్నది అందుకని ఇది జాగ్రత్తలు చెప్పడం అనేది జరుగుతున్నది దాంపత్య జీవితంలో ఏదైనా ఇబ్బందులతో ఉన్నవారు ఈ షష్టగ్రహ కూట ఉన్నప్పుడు ఈ కన్యా లగ్న కన్యా రాశివారు దాంపత్య జీవితంలో ఆల్రెడీ ఇప్పటికేదైనా ఇబ్బందులు ఉన్నాయి ఆ సమయం వచ్చింది అన్నప్పుడు లలితా సహస్రనామాన్ని పారాయణ చేసుకోవడము లేదా లలితా సహస్రనామంలో ఆఖరి శ్లోకాన్ని పారాయణ చేయడం ద్వారా ఈ దాంపత్యపరమైన ఇబ్బందులు అనేవి కొంతవరకు తగ్గుతాయి అలాగే వ్యాపారం చేసేవారు గనక ఎవరన్నా ఉన్నట్టయితే ఈ యొక్కటువంటి చష్టగ్రహ కూట సమయంలో ఒకటి శుక్రుడి యొక్కటువంటి బలం పెరిగితే లక్ష్మి అనుగ్రహం తొందరగా వస్తుంది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన లక్ష్మి అష్టక పారాయణ చేయడము అంతేగాక వీళ్ళకు కొంచెం శత్రుపరమైన బలం అనేది తగ్గడం కోసం అని చెప్పి రాహు యొక్కటువంటి అధిష్టాన దేవమైన దుర్గా అమ్మవారికి శుక్రవారం రోజు రాహుకాల సమయమునందు అమ్మవారికి కుంకుమార్చన చేయడము కుదిరితే నిమ్మకాయ డొప్పలలో దీపాన్ని వెలిగించి వాటికి మినువులు వేసి అమ్మవారి వద్ద ఉంచి దానిమ్మకాయ నైవేద్యాన్ని పెట్టడం కుదిరినంతవరకు ఈ రాహుకాల పూజా విషయాన్ని ఈ నిమ్మకాయ డొప్పలలో దీపాలు పెట్టేదాన్ని అమ్మవారి యొక్కటువంటి ఆలయంలో చేసే ప్రయత్నం చేయండి తద్వారా ఈ శత్రువుల వల్ల వచ్చే బాధడు కూడా జయించవచ్చు వ్యాపారం కూడా సజావుగా సాగే అవకాశం అనేది ఉంటుంది శుభం భవతు